రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ హరీష్ అండి. ఈ రోజు అయితే మనం టమోటో తోటలో ఉన్నాం. ప్రజెంట్ అయితే డే 1 నుంచి, టమోటో నాటి డే 1 నుంచి దాదాపు ఒక కటింగ్లు పడేంత వరకు ఏ స్ప్రే కొట్టాలా, ఏ డ్రిప్ మందులు వదలాలా అనే విషయాన్ని అయితే మనం తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మొదటగా మనము టమోటో నాటే ముందు బాగా భూమిని అయితే చదును చేసుకొని దాంట్లోకైతే కోళ్ళ ఎరువు కానీ సేంద్రియ ఎరువు కానీ, అంటే మనం పశువుల ఎరువు కానీ కోళ్ళ ఎరువు కానీ దాదాపుగా ఎకరాకి 4 ట్రిప్పులు ట్రాక్టర్ ట్రిప్పులతో అయితే తోలించుకొని బాగా వేసుకొని, ఎందుకంటే ఇది వేసుకుంటే కనుక సేంద్రియ ఎరువు వాడితే కనుక మనకు రసాయన ఎరువులు కానీ క్రిమిసంహారక మందులు కానీ తక్కువ చేసుకోవచ్చు, అంటే తగ్గించుకోవచ్చు, ఎక్కువ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు. దాంతో పాటుగా మనం అయితే ఎరువు తోలుకొని బెడ్లు తోలుకొని టమోటా పైరు అయితే నాటుకోవాల. పైరు ఏ పైరు నాటితే బాగుంటుంది? దాదాపుగా ఎక్కువ సాహో అంటుంటారు. సాహో కానీ జయహో కానీ సాహిత్ కానీ ఇవి బాగుంటాయి. పైరు అయితే నాటుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏమంటే మనకు తెలిసిన నర్సరీలో అయితే తీసుకోవడం ఉత్తమం. ఎందుకంటే వేరే నర్సరీలో తీసుకుంటే కనుక ఈ నకిలీ పైరులు అయితే ఎక్కిస్తున్నారు. మనకైతే మనకు తెలిసిన నర్సరీలో తీసుకోవడం చాలా ఉత్తమం. దాని తర్వాత మనము పైరు నాటిన 4 రోజులకు రాడీ ఫామ్ అనేది వేలాగ్రా కంపెనీది అండి. ఎకరాకి 500 ml drip ద్వారా వదులుకుంటే కనుక రిజల్ట్ అయితే బాగుంటుంది. ఈ రాడీ ఫామ్ వదలడం ద్వారా వేరు వ్యవస్థ చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. వేర్లు అనేవి బాగా దిగుతాయి. వేర్లు ఎంత బాగా దిగితే అంత పిలకలు కానీ పక్క కొమ్మలు కానీ బాగా రావడం జరుగుతుంది. చెట్టు కూడా హెల్తీగా ఉంటుంది. దాంతో పాటుగా మనము ఈ పైరు నాటిన కొన్ని రోజులకు ఈ వేరుకుళ్ళు సమస్య, వేరు పురుగు సమస్య అధికంగా ఉంటుంది. వేరుకుళ్ళు సమస్య కనుక ఉంటే కనుక మనము సిఓసి ఎకరాకు అర్ధ కేజీ, వేరు పురుగు సమస్య ఉంటే క్లోరోపరిపస్ 20 EC 500 ml drip ద్వారా వదులుకుంటే కనుక రిజల్ట్ అయితే బాగుంటుంది. వేరు పురుగు, వేరుకుళ్ళు రెండు సమస్యలు పోవడం జరుగుతుంది. రెండు ఒకేసారి ఉన్నట్లయితే వార్డెన్ ఎక్స్ట్రా, ఇది బెస్ట్ అగ్రో లైఫ్ కంపెనీ వాళ్ళదండి. దీన్ని కనుక 200 ml ఎకరాకి డ్రిప్ ద్వారా వదిలినట్లయితే వేరుకుళ్ళు సమస్య, వేరు పురుగు సమస్య ఒకేసారి కంట్రోల్ జరగడం జరుగుతుంది. దాంతో పాటుగా మనమైతే ఫస్ట్ స్ప్రేయింగ్ అండి. మొక్క నాటి 12 రోజులకైతే లీఫ్ మైనర్ ఉంటుందండి, ప్రతి ఒక్క తోటలో అయితే ఉంటుంది. దానికి మనమైతే అబాసిన్ అండి, ఎకరాకి కాకుండా మామూలుగా 1 ml dosage అండి. దానికి ఏదైనా కాంబినేషన్లో మనం యాంబిషన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎకరాకి 2 ml dosage రెండు కలిపి కనుక మనం స్ప్రే చేసినట్లయితే లీఫ్ మైనర్ దోమ అయితే పూర్తిగా కంట్రోల్ కావడం జరుగుతుంది. దాంతో పాటుగా మనం అయితే డ్రెంచింగ్ అండి, నాటి 12 రోజులకైతే మనం డ్రెంచింగ్ మెయిన్ అండి. దీంట్లో అయితే మనము ఇసాబియన్, బయోవిటా, ఆగ్రోమిన్ మ్యాక్స్, దాంతోపాటు హ్యూమిక్ యాసిడ్, ఎకరాకి జింకు, దాంతోపాటుగా 111912610 0, ఇవి 6 కాంబినేషన్లు 7 కాంబినేషన్లు అయితే మనం డ్రించింగ్ చేసుకుంటే కనుక మొక్క అయితే పూర్తి హెల్తీగా మనకి గ్రోతింగ్ అయితే పూర్తిగా వచ్చేస్తుంది. పక్క కొమ్మలు అయితే పూర్తిగా రావడం జరిగింది. ఈ డ్రించింగ్ చేసిన 3 రోజుల తర్వాత చూడండి రిజల్ట్ అయితే, నేను చెప్పేది అబద్ధం అనుకోద్దండి, పక్కా రిజల్ట్ ఇదైతే. వారం తర్వాత రిజల్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇసాబియన్ 200 లీటర్కి అయితే 1 లీటరు, దాంతోపాటుగా బయోవిటా 1 లీటరు, మ్యాక్స్ 1 కేజీ, 999 1 కేజీ, 1261 2 కేజీలు, హ్యూమిక్ యాసిడ్ 1 కేజీ, జింక్ అర్ధ కేజీ చొప్పున వేసుకుంటే కనుక మనకి రిజల్ట్ అయితే బాగుంటుంది. డ్రెంచింగ్ తర్వాత అయితే మనం అయితే ఎరువులండి, ఏ ఎరువులు మనం అయితే వేరు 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 మొదళ్ళకి పెడితే బాగుంటుంది తెలుసుకుందాము. డిఏపి అండి, ఒక డిఏపి 14-35-14, F20, దాంతోపాటుగా నీమ్ కేక్ అండి, వేప చెక్క, దాంతోపాటుగా 20-20-0-13 మరియు గ్రాన్యువల్స్ బయోవిటా గ్రాన్యువల్స్ 10 కేజీలు ఎకరాకే గనక మనం పెట్టినట్లయితే పక్క కొమ్మలు గ్రోతింగ్ అయితే బాగా వచ్చేస్తుంది. F20లో అయితే మనకి అన్ని రకాల మూలకాలు మైక్రోన్యూట్రియన్స్ ఉండడం జరుగుతుంది. దానివల్ల చెట్టు అయితే గ్రోతింగ్ వచ్చేస్తుంది. దాని తర్వాత అయితే మనం అయితే బెనీవి అండి, మొక్క నాటి 18 రోజులకు బెనీవే స్ప్రేయింగ్ చేసినట్లయితే పూర్తి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. బెనీవే అయితే నుసి పురుగు, దోమ, తెల్లదోమ, పచ్చదోమ, దాంతో పాటుగా మనకి లీఫ్ మైనరు ఇలా అన్ని రకాలుగా పనిచేస్తుంది. దానివలన చెట్టు అయితే గ్రోతింగ్ వచ్చేస్తుంది, పురుగు కంట్రోల్ అవుతుంది, గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. దాని తర్వాత అయితే మనం అయితే నెక్స్ట్ డ్రిప్ మందులు, ఏ డ్రిప్ మందులు అంటే 12 రోజుల నుంచి ఏ డ్రిప్ మందు వదలల్లా. టమోటా నాటి 12 రోజులకి 12-61-0 అండి. దీంట్లో 12% నత్రజని, 61% ఫాస్ఫరస్, 0% పొటాష్ అయితే ఉంటుంది, NPK. దాన్ని వదిలినట్లయితే పక్క కొమ్మలు అయితే సూపర్గా వచ్చేస్తాయి. ఈ పక్క కొమ్మలు బాగా ఎంత బాగా వస్తే మనకైతే దిగుబడి అంత పెరుగుతుంది. ఈ 12-61 25 రోజుల వరకు వదులుకోవచ్చు. 25 రోజుల నుంచి టమోటాలో ఏ డ్రిప్ మందు వదులుకోవాలా, అప్పుడైతే మనమైతే చాలా రకాల డ్రిప్ మందులు అయితే ఉన్నాయి, ఒక రకం కాదండి. మీకే ఏది అవైలబుల్ అయితే అది తీసుకోండి. గ్రోమోర్ వాళ్ళది 28-28-0 లేదా 3-19 లేదా 3-20 లేదా గ్రేడ్ 1 ఫిట్సాల్ అండి. నా వరకు అయితే గ్రేడ్ 1 ఫిట్సాల్ సూపర్గా ఉంటుంది. ఎందుకంటే దీంట్లో ఉండే 21% నత్రజని, 16% ఫాస్ఫరస్, 12% పొటాషు, 2% సల్ఫర్ ఉండడం వల్ల ఈ టమోటా నాటిన వాళ్ళకైతే పక్క కొమ్మలు, దాంతోపాటుగా ఫ్రూట్ సెట్టింగ్, ఫ్లవర్ సెట్టింగ్ సూపర్గా అవుతుంది. దాన్ని అయితే మనం ఎకరాకి 5 కేజీలు ఇవేవైనా కానీ 28 గ్రోమోర్ వాళ్ళది కానీ 3-19, 3-20 ఇవేవైనా కానీ ఎకరాకి 5 కేజీలు వదులుకోవాలి. ఈ ఫిట్సాల్ అయితే ఈ విధంగా పనిచేస్తుంది. ఫిట్సాల్ వదులుకోవడం చాలా ఉత్తమం. దాని తర్వాత మనం అయితే 40 రోజుల నుంచి 55 రోజుల మధ్యలో అయితే 13-40-13 అయితే డ్రిప్ మందు అయితే సూపర్గా పనిచేస్తుంది. దాన్ని వదులుకుంటే మనము ఈ పూత వచ్చిన పూత అయితే ఫ్రూట్ సెట్టింగ్ అవుతుంది. ఈ ఫ్రూట్ సెట్టింగ్కి మనం ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ కూడా యాడ్ చేస్తాం. ఈ టమోటాలో 25 రోజుల తర్వాత మనకి అగ్గిచెడి పురుగు ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఈ అగ్గిచెడి పురుగుకి అయితే మనం 2 స్ప్రేలు చేసుకోవచ్చు. ఒకటైతే కింగ్ డాక్స్ అండి, లేదా కైట్ అండి. కింగ్ డాక్సాల్ అయితే ప్రైడ్ మరియు ఇండాక్సా కార్బా ఉంటుంది. కింగ్ డాక్సాల్ అయితే ఓన్లీ ఇండాక్సా కార్బా ఉంటుంది. ఈ కైట్ కొట్టడం చాలా ఉత్తమం, ఎందుకంటే దోమ కూడా పనిచేస్తుంది. కింగ్ డాక్స్ అయితే మనం ఏదైనా స్ప్రే చేసుకోవాలా, దీంట్లో న్యూట్రియన్స్ కూడా కలుపుకోవచ్చు, బాగుంటుంది. ఎందుకంటే పూత టైం బాగుంటుంది. ఇప్పుడు పూత టైంలో మైక్రో న్యూట్రియన్స్ ఏం వదులుకోవాలా? ఎక్కువగా అధిక పూతలు రావాలంటే చాలా ఇంపార్టెంట్ ఏమంటే మైక్రో న్యూట్రియన్స్. దాంట్లో మొదటిది అయితే జింక్ అండి. ఇది చిలేటెడ్ జింక్ ఏరియస్ వాళ్ళది అర్ధ కేజీ వదులుకోవాలండి, హాఫ్ కేజీ 500 గ్రాములు అయితే వదులుకుంటే బాగుంటుంది. ఇంకోటి ఏమంటే సౌభాగ్య 999 అని జింక్ వస్తుందండి, 3 కేజీలు ఒక బాక్స్లో వస్తుంది. అది ఎకరాకి ఒకటి వదులుకున్న సూపర్ గ్రోతింగ్, దాంతోపాటుగా ఆ పూత సెట్టింగ్ బాగా అవుతుంది. ఇంకా దాని తర్వాత బోరాన్ అండి. ఈ బోరాన్ 25 రోజులు దాటిన తర్వాత వారానికి ఒకసారి వదులుకుంటే కనుక మనకైతే ఫ్రూట్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఇంకోటి అంటే పూత డ్రాప్ కాకుండా ఉంటుంది. ఇది వారానికి ఒకసారి మెయింటైన్ చేసుకోవాలి. దాని తర్వాత ఫార్ములా 6 ఐటమ్స్ అండి. ఫార్ములా 6 అంటే ఈ ఆగ్రోమిన్ మ్యాక్స్, ఆగ్రోమిన్ సాయిల్ ప్లస్. ఇది ఆగ్రోమిన్ మ్యాక్స్ అయితే ఎకరాకి కేజీ, ఆగ్రోమిన్ సాయిల్ ప్లస్ అయితే ఎకరాకి 5 కేజీలు. ఈ డ్రిప్ ద్వారా వదులుకుంటే కనుక మనకైతే సాయిల్ ఫ్రీ అయిపోతుంది. దాంతోపాటుగా ఫార్ములా 6 వదులుతాం కాబట్టి పూత పింజ బాగా సెట్టింగ్ అవుతుంది. దాంతోపాటుగా మనకు అధిక పూత పట్టాలి, ఇంకా ఇంకా గ్రోతింగ్ రావాలనుకుంటే కనుక మనకు హైడ్రోఫ్రో ఎకరాకి లీటరు, ఎంసీ సెట్ ఇది పూత పింజ బాగా పట్టేస్తుంది, ఇది ఎకరాకి లీటరు. అగ్రిప్రో అండి, ఇది ఏరీస్ వాళ్ళది, ఇది ఎకరాకి అర్ధ కేజీ డ్రిప్ ద్వారా వదిలినట్లయితే బాగుంటుంది. దాంతో పాటుగా మనకు న్యూట్రియన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా రకాలుగా మనం ఇట్లా మెయింటైన్ చేసుకుంటే కనుక బాగుంటుంది. దాంతో పాటుగా మనము 25 రోజుల నుంచి 30 రోజులు దాటినాక ఏ స్ప్రే చేసుకుంటే ఈ పురుగు క్రిమి సంహారక మందులు ఏ స్ప్రే చేసుకుంటే బాగుంటుందో తెలుసుకుందాం. మనమైతే బెనీవా కొట్టినాము, కైట్ గురించి చెప్పినాము. దాని తర్వాత మనమైతే సిమోడిస్ అండి, ఇది చాలా వీడియోలు అయితే నేను చెప్తుంటాను. సిమోడిస్ ఎకరాకి 240 ml. అధిక ముదురు ఉంటే కనుక సిమోడిస్కి కాంబినేషన్గా మనం అయితే పెగాసస్ వేసుకోవచ్చు. ఈ సిమోడిస్ కనుక స్ప్రే చేసినట్లయితే మనకైతే అన్ని రకాలుగా కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే దోమ, పురుగు, త్రిప్స్ ఇలా అన్ని రకాలుగా కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే బాగా వచ్చేస్తుంది. 360 డిగ్రీస్ ఇన్నోవేషన్తో తయారు చేసినారంట ఇది. దాంతో పాటుగా మనము షిన్వా కొనవచ్చు. ఇది కూడా చాలా వీడియోలో నేనైతే చెప్పిన, ఎందుకంటే నేను బల్ల కొద్ది చెప్తా, బాగా రిజల్ట్ ఉంటేనే చెప్తా, లేకుంటే చెప్పనండి. ఈ సిమోడిస్ కాదు, షిన్వాను మరియు కునోచ్ అయితే అద్భుతంగా పనిచేస్తుంది. షిన్వా ఎకరాకి 160 ml, కునోచ్ అయితే 100 ml. ఇది 10 ట్యాంకులకి అయితే పనిచేస్తుంది. ఇది స్ప్రే చేయడం వల్ల అయితే మనకు ఎర్రనల్లి, పచ్చ పురుగు, దోమ, కాయ తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగులు మరియు త్రిప్స్, ఎర్రనల్లి అద్భుతంగా ఇవన్నీ కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ ఎల్లో కలర్ ఆకులు ఎక్కడున్నా కానీ ఆ షిన్వా మరియు కునోచ్ కొట్టడం వల్ల అయితే మనకైతే మీరే తెలుసుకుంటారు. అది కొట్టి చూడండి, కావలిస్తే హరీష్ ఏం చెప్పినా తెలుసుకోండి. షిన్వా కునోస్ కొట్టిన తర్వాత మీరు రిజల్ట్ 1 వీక్ తర్వాత చూడండి, తోట అయితే ఎలా ఉంటుంది ఫోటో తీసుకుని కావలిస్తే చెక్ చేసుకోవచ్చు, అంత బాగా పనిచేస్తుంది.
ఈ టమోటాలో ఎక్కువగా మనమైతే తెల్లదోమ, పచ్చదోమ అయితే ఎక్కువగా ఇబ్బంది పెడుతుంటాయి కాబట్టి ఈ మనమైతే తక్కువ కాస్ట్లో టమోటాకి పచ్చదోమ, తెల్లదోమను కంట్రోల్ చేసుకోవడానికైతే ఓషన్ మరియు అక్తర్ అండి. Ocean 0.5 grams per litre, Akhtar అంతండి. సింజెంటా కంపెనీ వాళ్ళదైతే అక్తర 0.5 గ్రామ్స్, వేరే కంపెనీ ఏదైనా 1 గ్రామ్తో మనం లీటర్కి వేసుకుంటే కనుక రిజల్ట్ అయితే బాగుంటుంది. ఈ ఓషన్లో డైనాటోఫ్యూరాన్ ఉండడం వల్ల పూర్తిగా దోమ అయితే కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అప్పటికప్పుడు అండి. ఇప్పుడు కొడతా ఉంటాము, ఆ స్ప్రే ఆ దోమలు అయితే నీట్గా పోవడం జరుగుతుంది. దాని తర్వాత మనము రాన్ఫెన్ అండి. ఇది 3 టెక్నికల్స్ కలుగుతుంది. దీనికి తెల్లదోమ మరియు పచ్చదోమ, త్రిప్స్ మూడిట్లకి కంట్రోల్ అయిపోతుంది. ఇది కూడా చాలా అంటే రేట్ రీజనబుల్గా ఉంటుంది. దీన్ని కొడితే కనుక మనకు రిజల్ట్ ఉంది. దీంట్లోకి అయితే మనం న్యూట్రియన్స్ ఏదైనా కలుపుకోవచ్చు. ఈ రాన్ఫెన్లో 3 టెక్నికల్ ఉండడం వల్ల అద్భుతంగా పనిచేస్తుంది. దాంతో పాటుగా మనమైతే ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్ రెండు అంటే శిలీంద్రనాశిని, కీటకనాశిని రెండు కంట్రోల్ కావాలంటే ఏం చేయాలా? రెండు వేరే వేరే స్ప్రేయింగ్ కొట్టే బదులు మనమైతే ఒకే స్ప్రేయింగ్తో అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఆ స్ప్రేయింగ్ అయితే డిఫెండర్ అండి. దీంట్లో ఫంగిసైడ్, ఇన్సెక్టిసైడ్ రెండు పనిచేస్తాయి. ఒకటి తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటుగా ఫంగిసైడ్ ఏదైనా మచ్చ ఉంటే కూడా దాంతో కవర్ అయిపోతుంది. ఈ స్ప్రేని ఎకరాకి 100 గ్రాములతో కనుక స్ప్రే చేసినట్లయితే సూపర్ రిజల్ట్గా ఉంటుంది. దాంతోపాటుగా మనం ఏదైనా కటింగ్ స్టేజ్ వచ్చినాక కాయ అయితే కాయ కింద నల్లగా మచ్చల మాదిరిగా ఉంటుంది, ఒక రూపాయి వెడల్పులో ఉంటుంది. ఆ మచ్చలకైతే మనము సిఎన్బి అండి, సిఎన్ బోరాన్ అంటే సపరేట్ సపరేట్గానే వదులుకోవచ్చు, సిఎన్బి కలిపి ఉంటుంది. సిఎన్బి అయితే ఎకరాకి 5 కేజీలు, సిఎన్ బోరాన్ సపరేట్ సపరేట్గా మనకు వస్తే కనుక సిఎన్ 2 కేజీలు పర్ ఎకరా, బోరాన్ అయితే 1 కేజీ వదులుకుంటే కనుక మనకు అది కంట్రోల్ అయిపోతుంది. 55 రోజుల తర్వాత మనము ఏ డ్రిప్ మందు వదులుకోవాలా? 55 రోజుల నుంచి అయితే మనము 052 34 కానీ 037 37 కానీ గ్రేడ్ 2 ఈ మూడిట్లో ఏది వదులుకున్నా పర్లేదు. దాంతోపాటుగా మనం ఏదైనా న్యూట్రియన్స్ బ్యాగ్ అప్పుడప్పుడు వదులుకోవాలి. ఎందుకంటే ఓన్లీ సైజులు బిగుతాయి ఇవి. ఈ సైజులు ఓన్లీ సైజులు వచ్చేస్తే చెట్టు డల్ అయిపోతుంది. అప్పుడు ఏమనుకో మనం 3 19 కానీ 3 20 కానీ మిక్సింగ్లో కాంబినేషన్లో పోతూ ఉంటే కనుక ఈ సైజ్ వచ్చేస్తుంది. దాంతోపాటుగా మనకి చెట్టు మొక్క గ్రోతింగ్ కూడా ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.